యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పైన మీకు ఒక వీడియో కనపడుతుంది కదా, ఇది వైజాగ్లోని కైలాసగిరి రోడ్లో జరిగిందంట ఈ సంఘటన. ఆయన దేవుని ప్రేమను గురించి ఒక కరపత్రంని పంచుతూ ఉంటే విచక్షణారహితంగా ఆయన కాలర్ పట్టుకొని చంప మీద కొట్టడం జరుగుతుంది. అక్కడ పాంప్లెట్ పంచుతున్న ఆయన యంగ్ యంగ్ పర్సన్, ఆయన తీసి కొట్టచ్చు ఆయన్ని, పెద్ద ఆయన్ని. కానీ దేవుని ప్రేమను బట్టి దేవుడు అంటున్నాడు కదా, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఇదే క్రైస్తవులు చేస్తున్నారు. హింసిస్తున్నా కూడా ఎందుకు తిరిగి కొట్టలేకపోతున్నారంటే దేవుడు ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూయించమన్నాడు. అందుకే క్రైస్తవులు మౌనముగా ఉంటున్నారు. ఈ మౌనాన్ని, ఈ ప్రేమను చేతకానితనంగా తీసుకుంటున్నారు. ఒక్కసారి క్రైస్తవులు గర్జిస్తే చాలా దారుణంగా ఉంటుంది. కానీ ఎందుకు గర్జించకుండా ఉన్నారు అంటే, పగ తీర్చుకొనుట నా పని అని నా దేవుడు అంటున్నాడు. మా పని కాదు, ఆయన పని. నిన్ను ముట్టువారు నా కనుగుడ్డు పొర ముట్టువారు అంటున్నాడు. కాబట్టి ఆయనకు వదిలేస్తున్నాం. ఇక్కడ తిరగబడి కొట్టలేక కాదు, మీ గురించి ప్రార్థన గదిలో ప్రార్థన చేస్తున్నాం. మీరు మారాలని, క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలని, పరలోకానికి వెళ్ళాలని.